అందరికీ గుడ్ మార్నింగ్. కొద్దిగానే లేవగానే మా గార్డెన్ చూసారు ఎట్లా ఉందో. పొద్దున్నే అన్నం కూడా పొయ్యినేసామండి. ఇలా పనికి వెళ్ళాలి కదా, పొయ్యి మీద పెట్టేసి పొయ్యి మంట వేసాము. అదేవిధంగా నిన్న వస్తూ వస్తూ కొమ్మల పొల్ల కూరగాయలు తెచ్చాను. ఇంకా అంటే ఎందుకులే అని చెప్పేసి టిఫిన్ చేద్దామా కూరగాయలు తెద్దామా అనుకున్నాను. కూరగాయలు తెస్తేనే బాగుంటుంది, చాలామంది ఉన్నాం అని చెప్పేసి ఐదు వందలు పెడితే మూడు కవర్లు కూరగాయలు వచ్చినాయి అనమాట కొమ్మల పొలం. మా ఊర్లో వంద రూపాయలు పెట్టినా కానీ ఒక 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 పూటే వస్తుంది. ఇంకెందుకులే ఇంకా అమ్మ ఆడ అప్పు పెట్టి ఇబ్బంది పడటమని ఇంకా నేను మా ఆయన నిన్న కొమ్మల పొలం అయితే తీసుకొచ్చామన్నమాట. అంటే పుదీనా కొత్తిమీర పచ్చడి చేయడానికి అవి ఒక నాలుగు కట్టలు మొత్తానికి అయితే మొత్తం తీసుకొచ్చాం. ఇంక ఇప్పుడైతే ఈ చిక్కుడుకాయలు తిక్కు తీసి ఒలిచేసి కర్రీ చేసి చూపించి మళ్ళీ ఇదే విధంగా పనికి వెళ్ళాలి. మళ్ళీ ఇంకా అదే విధంగా పనికి అయితే వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి పొద్దున్నే లేసి ఇంక పనులన్నీ చేసేసుకుంటున్నాను. సరేనండి, ఇంకా నేను మా నాయనమ్మ అయితే పొయ్యి కాడ కూర్చొని చాలానే ఉన్నాం. కూరగాయలు చిక్కు తీసి కూరగాయలు పొయ్యి వేస్తే అయిపోద్ది. కసు కూడా ఊడ్చేసాము. అమ్మ అంట్లు తోమింది. ఇంక బట్టలు ఒకటే అనమాట ఉంది. ఇంకా నేను వచ్చిన మొదలు పిండేసి ఆరేస్తే ఇంక మా పని అయితే అయిపోయింది. ఇంకా పనికి వెళ్ళిన తర్వాత ఈరోజు ప్లాస్టింగ్ అంటే చూడాలా, రెండు రోజులు అవుతుంది పని పోక. ఒకరోజు ఏం తిరణాలని లీవ్ ఇచ్చారు, నేనేం ఎవరు వెళ్ళలేదు. ఇంకా ఒకరోజు సెలవు వచ్చిందని తెలుసు కదా ఎవరు వెళ్ళలేదని. అదేవిధంగా ఇంటికాడ ఉన్న చిక్కుడుకాయలు అయితే తొడాలు తీసిన తర్వాత చూపిస్తాను. సరేనండి, హాయ్ అండి. ఇప్పుడైతే చేనుకి అయితే వచ్చేసాము. ఎందుకంటే చెప్పాం కదా అట్లా సంగతి హోటల్ పెడదాం అనుకుంటున్నాం అని చెప్పేసి, అంటే ఏదన్నా ఏ అది బిర్యానీ లాంటిది కానీ కిచిడి అవి పెడదాం అనుకో సరుకుల కోసం వచ్చేసాము నేను మా ఆయన. ఎట్లా వచ్చేసాము, మూడు ఐదు అని చెప్పారు, టెంట్ సెవెన్ కనుక్కున్న నాలుగు ఐదు అని చెప్పారు. దానికి దీనికి ఇంత సమయం తేడా ఉంది. ఈలోపు అయితే మనం మొక్కజొన్న పంట చేను చూద్దామని నేను మా ఆయన వచ్చేసాం. మా ఆయన అయితే ముందు పోయాడు. చూద్దాం అసలు చేను ఎలా ఉందో. వారం అయితే వారం కాదులే, నాలుగు రోజులు అవుతుంది. నేను మొన్నే కదా నీళ్ళు పెట్టింది. పక్క చేను వాళ్ళు నీళ్ళు పెట్టుకుంటున్నట్టున్నారు. మా ఆయన వచ్చేసి వెళ్తున్నాడు చేను దరికాలు ఎట్లా ఉంది ఏ విధంగా చూడటానికి. మనకి మొదలుకే భయం. మా ఆయనతో పాటు నడవాలంటే చక్క చక్క నడుచుకుంటూ వెళ్ళిపోతాడు, అసలు మనం నడవలేము అంత దూరం. ఏం బావా
ఇక్కడ అయిపోయిన తర్వాత అమ్మ నడిచి ఇక్కడ నీళ్ళు పెట్టాలి,
బయటకు వచ్చింది చేను
మళ్ళీ పెట్టాలి.
ఏ నీళ్ళు వచ్చినాయి ఈ కాలంనా వరకెత్తిని పెట్టుకుంటా. నేనేం మనతో పాటు నీళ్ళు పెడుతుంది, మళ్ళీ నీళ్ళు పెడుతుంది ఏంది?
అంతే, నీళ్ళు పెడుతూనే ఉండాలి ఇంకా.
నీకు కూడా నీళ్ళు వస్తున్నాయి, అందుకని చెప్పి ఒకసారి నీళ్ళు మలుపుదాం. హాయ్ ఫ్రెండ్స్, మీకైతే చెప్పాను కదా సరుకుల కోసం ఇట్లా అయితే వచ్చేసాము అని అని చెప్పేసి, అలాగే మన చేనుకి అయితే వచ్చేసాము. దీనికి ఎప్పుడు రెండోసారి గులకలు వేసి మళ్ళీ నీళ్ళు పెట్టేటప్పుడే అనమాట నేను వచ్చింది, ఇంక ఇంతవరకు రాలేదు. పనికి వెళ్తా ఉన్నాం కదా అమ్మ వాళ్ళ ఇంటికాడ, ఇప్పుడైతే చేను చూద్దామని చెప్పి వచ్చాను. ఏం మొహానికి గోసుకుంటున్నా, ఏం కాదు బాబా తిరిగితే.
ఏం కాదు, ఏం కాదు.
ఇంకా చేనుకి అయితే వచ్చినప్పుడు మన మొక్కజొన్న కండ అయితే ఒకటి తీసుకున్నానండి. అంటే ఎట్లా ఉంది ఏంది అని చెప్పేసి ఎట్లా ఉంది ఏందని చెప్పేసి ఇంకొక మొక్కజొన్న కండ తీసుకున్నాను.
విజయుడు
చాలా ఆనందంగా ఉంది కండిని చూస్తుంటే. మేము నాలుగు మూడు నెలల నుంచి కష్టపడి దీన్ని సాగు చేస్తే ఇది ఇట్లా వచ్చేసింది, చూసారు కదా. ఇంకా చిన్న బాధాకరమైంది ఏంటంటే పురుగు పడుతుంది ఇప్పుడే కొంచెం. దానికి ఏదైనా టిప్ ఉంటే కామెంట్ చేయండి, ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడ్డ కష్టం అంతా వృధా అయిపోద్ది. అందుకని మేము వెళ్ళి అడిగితే ఏం కాదు లేదే పోద్ది అంటున్నారు. కొంతమంది భయపెడతారు, కొంతమంది బాగా చెప్తారు. ఒకళ్ళ మాట వింటే ఇదిగా ఉండిద్ది, ఒక మాట వినిపోతుంది. అది అసలు చాలా ఉన్నాయి. ఒకప్పుడైతే ఒకళ్ళ మాట విని కొంత బాగొట్టుకున్నాం ఆ చేను అయితే. అలా కాకుండా మీకు బాగా పొలాల మీద ఐడియా ఉండిద్ది కదా, వాళ్ళు కామెంట్ చేయండి పురుగు పోవడానికి ఏముంది వాడాలా. ఇది వచ్చేసి కండి అనమాట. మూడు వచ్చేసినాయి ఒక్కో దానికైతే. ఇటు కొంచెం మేము పడెత్తనాలు అంతగా వేయలేదు ఈ చేనుకైతే. చేను అయితే చాలా బాగుంది, మేమైతే చూసాం కదా, అటు కూడా వెళ్ళి అయితే ఇప్పుడు చూడాలి. ఆ చేను అయితే ఇంకా కండ పోసుకోలేదు, మొన్నే నీళ్ళు పెట్టింది. ఇదేనమాట ఫస్ట్ కోతకు వచ్చేది కూడా ఇదే కదా బావా, ఇదే చేతికి వచ్చేది కూడా. ఒక రెండు సార్లు మూడు సార్లు దీనికి నీళ్ళు పెడితే దీని పని కూడా అయిపోయింది అనమాట. కండే ఇంతుంది బావా, భలేగా ఉంది. ఈ కండ కొత్త ఇత్తనం వేసామంటే ముప్పై ఐదులో అవుతేనే ఏదో కొత్త ఇత్తనం అయితే తీసుకొచ్చేసాము. ఇదే బాగుంది పైనీరు కన్నా. దీని పేరు ఏం పేరు బావా?
ఎల్జీ.
ఎల్జీ బాగుంది. అంటే ఒక ఎకరానికి సొంత దాని ఒకటికి సొంత పడి పెట్టు అంటే సొంత పెట్టుబడి పెట్టుకుంటున్నాం కదా అని చెప్పేసి ఎట్లా ఉండిద్దేమో, ఎప్పుడు ఏం విత్తనం వేస్తున్నామని ఒక ఎకరానికే తెచ్చాము. ఈ విధంగా ఈ సంవత్సరం వస్తే మాత్రం అన్ని పంటలకి అంటే ఎన్ని ఎకరాలు వేస్తాం దానికి అంత ఈ విత్తనం వేస్తాం అనమాట. అంత సంతోషంగా ఉంది. ఈ పంట చేతికి వచ్చిన దాకా మీకైతే ఫార్మింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మన సరుకులు తేవాలనుకున్నాం కానీ వాళ్ళు వచ్చేలోకి మూడు నాలుగు ఐదు అంట, అందుకని చేను చూడటానికి వచ్చేసాము. వెళ్దాం బావ ఇంకా ఇంకా సరేనండి.
వెళ్ళండి.
ఇంకా మొక్కజొన్న అయితే తిరిసాను కదా, చూసారా పొడుగు మాత్రం. ఇవి అయితే కొత్త విత్తనం, నాకు ఇదే చాలా బాగా నచ్చింది. ఒకవేళ ఈ ఏడాది ఇదే బాగుంటే వచ్చే సంవత్సరం కూడా ఇదే వేస్తాము. ఆడ మూడు ఎకరాలకి వేసాం కానీ అది ఇంకా కండ పొడుగు రాలేదు, వచ్చినా చూడాలా. చూసారా మొన్న నేను కోసుకెళ్ళింది పక్షాన వాళ్ళది, మీకు అబద్ధం చెప్పాను సారీ ఏమనుకోవద్దు. ఇది దీనికంటే దానికంటే ఇది ఎక్కువ పొడుగు ఉంది, కాకపోతే ఇప్పుడే కొంచెం పురుగు పట్టిందండి. మీకు ఏదైనా తెలుసుంటే చిన్న టిప్ అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే నోటి దాకా వచ్చిన పంట చేతి దాకా వచ్చిన పంట నేలపాలు అవ్వకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి, మన పేజ్ని అయితే ఫాలో అయిపోండి. Bye bye. కోసం అయితే వచ్చాం, అమ్మమ్మ అయితే అన్నం వండింది.
అబ్బా,
చేనుకి కండి అట్టుందా మంది?
కంటి సూపర్గా ఉంది.
పొడుగ్గా లేదు కొద్దిగా. కొత్త ఇత్తనం ఎల్జీ అంట, ఇంకా వచ్చిద్ది.
ఇంకా వచ్చింది.
ఏంటంటే ఎట్టున్న కండ పోసుకుందిలో అని చెప్పి తీసా.
సరే, అన్నం తినండి ఇంకా.
బాగుందా? అన్నం అయితే పెట్టేస్తాను ఇప్పుడు.
మేమైతే చేను చూసి నీళ్ళు కట్టేలోపు మా మమ్మీ అయితే మేము వచ్చేలేక అన్నం కూర వండుతూ ఉందండి. స్నానం కూడా చేసేసాము, చాలా లేట్ అయింది వచ్చేసరికి. ఇంకా ఏమేం పని, ఇంక రేపు అన్న మార్నింగ్ లేసి పనికి వెళ్ళాలి. ఎందుకంటే చేను చూసొద్దామని చెప్పేసి వెళ్ళాము, ఎట్లా ఉందో ఏందని చెప్పేసి. చేను అయితే బాగుందండి. ఇంకా నీళ్ళు కూడా కట్టాము, మరి చేలోకి వెళ్ళి వెళ్ళలేదో. ఈ రెండు రోజులు పనికి వెళ్ళి మళ్ళీ ఆదివారం అయితే ఎప్పట్లానే చేనుకి అయితే వెళ్ళి చేనుకి నీళ్ళు ఉన్నాయి లేదని చూసేసుకోవాలి. ఇంకా మా అమ్మ వచ్చేసేమో క్యాబేజ్ ఫ్రై చేస్తుంది, మా ఆయన వచ్చేసేమో ఎడిటింగ్ చేస్తున్నాడు. నా చిటితల్లి ఏమో అడ్డు పాడుతుంది అనమాట అన్నిటికీ, నన్ను రానిట్లేదు ఏంది అన్నట్టుగా అన్నిటికీ అడ్డం పడుతుంది. అన్ని చెప్పులన్నీ ఇసిరి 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 ఊగుతుంది అనమాట. మా అమ్మ వచ్చి క్యాబేజీ ఫ్రై చేస్తుంది. ఇంకా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నామండి, మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫార్మింగ్ వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయి, అలానే డైలీ వ్లాగ్స్ కూడా వస్తాయి, చూసేయండి.